శ్రీనివాస కళ్యాణం 7వ భాగంలో మనం శ్రీ శ్రీనివాసుడు అలాగే పద్మావతి అమ్మవార్ల పెళ్లి సన్నాహాల గురించి తెలుసుకుందాం. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆపదముక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద. ఆ వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణం జరిగిన కథని నేను చెప్పడం కూడా నాకు కూడా ఒక అదృష్టంగా భావించుతున్నాను. ఎందుకంటే అనుకోకుండా ఆ కథ నేను తీసి చదవడం అనేది కూడా ఒక ఆలోచన. ఆ ఆలోచన ఆ దేవుడు పుట్టించడం కూడా నాకు చాలా సంతోషంగా ఉంది. కథ ప్రారంభిస్తున్నాను. శ్రీనివాసుని పెళ్లి సన్నాహాలు. స్వామి, ఇంతకాలానికి మా మీద దయ కలిగింది, ఆజ్ఞాపించండి అన్నాడు గరుత్మంతుడు. గరుడా, ఆకాశరాజు కూతురు పద్మావతితో మా వివాహం నిశ్చయమైంది. సత్యలోకానికి వెళ్ళు. మా పుత్రుడు బ్రహ్మను సకుటుంబంగా సపరివారంగా రమ్మని మా మాటగా చెప్పు అన్నాడు శ్రీనివాసుడు. ఆజ్ఞ అంటూ గరుత్మంతుడు ఆకాశంలోకి ఎగిరాడు. ఆదిశేషుడు వినయంగా శ్రీనివాసుని వైపు చూశాడు. స్వామి, ఆజ్ఞాపించండి. పర్యంక సేవ కాదు ఆదిశేష, నువ్వు వెంటనే కైలాసానికి వెళ్ళు. నాగభూషుడైన పరమశివుణ్ణి దర్శించు. మా వివాహానికి ఆహ్వానించి తీసుకురా. కైలాస కుటుంబమంతా ఆ రోజు ఇక్కడికి కదిలి రావాలని విన్నవించు అన్నాడు శ్రీనివాసుడు. ఆదిశేషుడు వినయంగా తల ఊపి బయలుదేరాడు. నాయనా శ్రీనివాస, అష్టదిక్పాలకులను మర్చిపోయావు అంటూ గుర్తు చేసింది వకుళమాలిక. బ్రహ్మ అందర్నీ వెంటబెట్టుకు వస్తాడమ్మా, సపరివారంగా రమ్మన్నాను కదా. దిక్పాలకులను, గంధర్వులను, కిన్నెరును అందర్నీ తీసుకువస్తాడు అంటూ బదులిచ్చాడు శ్రీనివాసుడు. శ్రీనివాసుడు ఊహించినట్లుగానే బ్రహ్మ సమస్త దేవతలను వెంటబెట్టుకుని వెంకటాచలానికి వచ్చాడు. అందరూ బృందాలు బృందాలుగా శ్రీనివాసుడికి నమస్కారాలు అర్పించారు. ఆయన అందర్నీ ఆప్యాయంగా పలకరించాడు. కుమారా, ఈ సాధ్వి వకుళమాలిక. ఈ అవతారంలో ఇక్కడ నాకు తల్లి, కృష్ణావతార సమయంలో యశోద అన్నాడు శ్రీనివాసుడు వకుళమాలికను పరిచయం చేస్తూ. బ్రహ్మ పితామహికి ప్రణామాలు అంటూ వకుళమాతకు నమస్కరించాడు. దేవతల మధ్య చేతులు జోడించి నిల్చున్న దేవశిల్పి విశ్వకర్మను తన సమీపానికి పిలిపించుకున్నాడు శ్రీనివాసుడు.
విశ్వకర్మ, మా వివాహానికి దేవతలు మునులు ఎందరో వచ్చారో చూశావు కదా. వాళ్ళందరూ హాయిగా విడిది చేయటానికి అనువైన సౌకర్యాలు కలిగిన మందిరాన్ని ఇక్కడ నిర్మించు అన్నాడు విశ్వకర్మను ఆజ్ఞాపిస్తూ శ్రీనివాసుడు. విశ్వకర్మ అతిథులందరూ విశ్రమించడానికి వీలుగా సకల సదుపాయాలతో ఒక మందిరాన్ని తన సంకల్ప మంత్రం చేత నిర్మించాడు. దేవతలు ఋషులు ఆ మందిరంలో విడిది చేశారు. ఆ తరువాత శ్రీనివాసుడు అగ్నిదేవుడిని పిలిపించి, అగ్నిహోత్ర, నీ భార్యలైన స్వాహాదేవి, స్వధాదేవి సహకారం తీసుకుని అతిథులు ఆరగించడానికి రుచికరమైన వంటలు వండు అన్నాడు. అగ్ని అందుకు సమ్మతించాడు. శ్రీనివాసుడు అదేవిధంగా కొందరు దేవపురుషులను ఎంపిక చేసి వాళ్లకు పనులు అప్పగించాడు. అందరికీ నీళ్లు అందివ్వటానికి వరుణుడిని నియమించాడు. పరిమళ ద్రవ్యాలు సమకూర్చి అందరికీ పంచే పనిని వాయుదేవుడికి అప్పగించాడు. వంట సామాగ్రిని, నీటి పాత్రలను శుభ్రం చేసే పనిని నవగ్రహాలకు నియమించాడు. శాస్త్రోక్త ప్రకారం వివాహ సంబంధమైన ప్రాథమిక కార్యాలను నిర్వహించమని బ్రహ్మను ఆదేశించాడు శ్రీనివాసుడు. ఓం ప్రథమంగా మంగళ స్నానం చేయాలి. అనంతరం ఇష్టదేవతలను ఆరాధించాలి. తదనంతరం కులదేవతను ప్రతిష్ఠించాలి అన్నాడు బ్రహ్మ. అది వినగానే శ్రీనివాసుడికి తన ధర్మపత్ని శ్రీ మహాలక్ష్మి గుర్తుకు వచ్చింది. కుమారా, మనమందరం నిండుగా ఉన్నప్పటికీ ఈ సభామందిరంలో కళ లేదు. శ్రీలక్ష్మి లేని చోట కళ ఉండదు సుమా అన్నాడు శ్రీనివాసుడు. లక్ష్మిని తలుచుకుని విచారిస్తున్న శ్రీనివాసుని పరమశివుడు ఓదార్చాడు. నేను వెళ్ళి మాతను వెంటబెట్టుకు వస్తాను, ఆనతి ఇవ్వాలి అన్నాడు బ్రహ్మదేవుడు. శ్రీనివాసుడు ఆయనను విచారించి వారించి సూర్యభగవానుని తన సమీపానికి పిలిపించాడు. సూర్యుడు దగ్గరగా వచ్చి చేతులు జోడించి నిలుచున్నాడు. సూర్య, ఈ ఆనంద సమయంలో ఆదిలక్ష్మి లేని కొరత కొట్టొచ్చినట్లు కనిపిస్తోంది. శృగాల వాసుదేవుడి నగరమైన కరవీరాపురానికి దగ్గరగా లక్ష్మి తపస్సులో ఉంది. మా వివాహానికి ఆమెను ఆహ్వానించి తీసుకురా అన్నాడు శ్రీనివాసుడు. తన భర్తకు జరిగే పునర్వివాహానికి శ్రీ మహాలక్ష్మి వస్తుందా అన్న సందేహం కలిగింది సూర్యుడికి. ఆ మాటే పైకి అన్నాడు. శ్రీనివాసుడు చిరునవ్వు నవ్వాడు. పద్మావతితో మా వివాహం త్రేతాయుగంలో సంకల్పించినదే సుమా. ఈ వివాహం జరగడానికి వీలుగా శ్రీలక్ష్మి అలిగి వెళ్ళిపోయింది. శుభవార్త వినిపించి నువ్వు ఆహ్వానించగానే ఆమె ఉత్సాహంగా నీ వెంట వస్తుంది, వెళ్ళు అన్నాడు. సూర్యభగవానుడు కరవీరపురం దారి పట్టాడు.
శ్రీ మహాలక్ష్మి చిరునవ్వులు చిందిస్తూ సూర్యుడు వెంట వచ్చింది. శ్రీనివాసుడి పాదాలకు నమస్కరించింది. శ్రీనివాసుడు ఆమెను సాదరంగా ఆహ్వానించి తన సమీపంలో కూర్చోబెట్టుకున్నాడు. ఆమెతో అనునయ వాక్యాలు పలికాడు. దేవి, రామావతార సమయాన నువ్వు నాతో చెప్పిన సంగతి గుర్తుందా అని లక్ష్మిని అడిగాడు శ్రీనివాసుడు. ఎందుకు గుర్తుకు లేదు? వేదవతిని పరిణయమాడమని ఆనాడు నేను మీకు విన్నవించాను కదా అంది లక్ష్మి చిరునవ్వుతో. ఆనాటి వేదవతే నేటి పద్మావతి, శ్రీనివాసుడు చిరునవ్వుతో చెప్పాడు. ఆ మాత్రం నాకు తెలియదనుకున్నారా? భృగువు మీద నెపం వేసి నేను అలిగి వెళ్ళిపోయింది ఎందుకనుకున్నారు? పక్కనే నేనుంటే మీరు పద్మావతిని చేరనీయరన్న అనుమానంతోనే వెళ్ళిపోయాను అంది ఆదిలక్ష్మి నవ్వుతూ. అయితే శ్రీనివాసుడికి మంగళస్నానం నువ్వే చేయించు తల్లి అంది లక్ష్మితో వకుళమాలిక. దివ్య పరిమళ తైలంతో నేనే నా నాథునికి తలంటుతాను అంది లక్ష్మి ఆనందంగా నవ్వుతూ. లక్ష్మి తన హృదయేశ్వరుని మంగళ స్నానానికి పూర్వరంగంగా పరిమళ తైలంతో తలంటింది. వివిధ పావన తీర్థాల నుంచి వరుణుడు సేకరించి తెచ్చిన స్వచ్ఛమైన జలాలతో శ్రీనివాసునికి ముత్తైదువులు మంగళస్నానం చేయించారు. ఆ కార్యక్రమానికి సరస్వతి, పార్వతి నేతృత్వం వహించారు. కశ్యపుడు, అత్రి, భరద్వాజుడు, విశ్వామిత్రుడు, వశిష్ఠుడు తదితర మహర్షులకు శ్రీనివాసుడు నమస్కారాలు చేశాడు. ముత్తైదువులు శ్రీనివాసుణ్ణి వరుడిగా వస్త్రాలతో, ఆభరణాలతో అలంకరించారు. శ్రీనివాసుడు బ్రహ్మదేవుడి ఆధ్వర్యంలో పుణ్యాహవచనం చేశాడు. అనంతరం అష్టావర్లు అనే వివాహ సంబంధమైన కార్యక్రమం నిర్వర్తించాడు. తదనంతరం కులదేవత ప్రతిష్టాపన చేయాలన్నాడు వశిష్ఠ మహర్షి. అందుకు సమాధానంగా తన కులదేవత శమీవృక్షం అని చెప్పాడు శ్రీనివాసుడు. పుష్కరిణి ఉత్తర దిశలో ఉన్న కుమారతీర్థం వద్ద నుండి శమీవృక్ష శాఖను శాస్త్రోక్త విధానంలో శ్రీనివాసుడు స్వయంగా తీసుకువచ్చాడు. మహర్షుల సూచన మేరకు వరాహస్వామి అనుమతితో ఆయన సన్నిధిలో తన కులదేవత అయిన శమీవృక్ష శాఖను శ్రీనివాసుడు ప్రతిష్ఠించాడు. బ్రహ్మ ఆధ్వర్యంలో కులదేవతను అర్చించాడు. పూజలన్నీ పూర్తి అయిన తరువాత శ్రీనివాసుడు బ్రహ్మతోనూ పరమశివుడితోనూ ప్రత్యేకంగా సమావేశం అయ్యాడు. వివాహానికి అవసరమైన ధనము నా వద్ద లేదు, కర్తవ్యం ఆలోచించండి అన్నాడు వాళ్లతో శ్రీనివాసుడు. అప్పు చేసి వివాహం చేసుకోవటం శాస్త్రసమ్మతమే అన్నాడు పరమశివుడు సాలోచనగా.
ధనాధిపతి కుబేరుడున్నాడు. అతని వద్ద రుణంగా తీసుకుంటే కార్యం జరిగిపోతుంది కదా అన్నాడు బ్రహ్మ. పరమేష్టి పరమేశ్వరుల అభిప్రాయాలు తెలియగానే శ్రీనివాసుడు కుబేరుణ్ణి సముఖానికి పిలిపించుకున్నాడు. కుబేరా, మా వివాహానికి ధనం అవసరమైంది. నువ్వే అప్పుగా సమకూర్చాలి సుమా అన్నాడు శ్రీనివాసుడు. రుణపత్రం రాసి ఇస్తే వడ్డీకి రుణంగా సొమ్ములు ఇస్తాను అన్నాడు కుబేరుడు. కలియుగంలో విలంబినామ సంవత్సరం వైశాఖమాసం శుక్లపక్ష సప్తమి తిథి అయిన ఆనాడు శ్రీనివాసుడు స్వహస్తాలతో కుబేరుడికి రుణపత్రం రాసి ఇచ్చాడు. తరువాత బ్రహ్మ, శివుడు ఆ పత్రంలో సాక్షి సంతకాలు చేశారు. ఈ సంఘటనకు మూడవ సాక్షిగా అక్కడ ఉన్న అశ్వత్థ వృక్షాన్ని ఎన్నిక చేశారు. పత్రంలో పేర్కొన్న విధంగా 14 లక్షల మాడల ధనాన్ని కుబేరుడు శ్రీనివాసుడికి అప్పుగా ఇచ్చాడు. కుబేరుడు అప్పుగా ఇచ్చిన 14 లక్షల శ్రీరామ ముద్రలున్న మాడలను శ్రీనివాసుడు కుబేరునికే ఇచ్చి వివాహానికి వ్యయం చేయమన్నాడు. కుబేరుడు వంటకు అవసరమైన సామాగ్రిని పెద్ద మొత్తంలో కొని తెప్పించాడు. వంట పనికి నియోగింపబడిన అగ్నిదేవుడు అవసరమైన పాత్రలు లేవన్నాడు. వివాహానికి ఆహుతులై విచ్చేసిన దేవ గంధర్వ కిన్నెర కింపురుష మహర్షి బృందాలను దృష్టిలో ఉంచుకుని వండటానికి శ్రీనివాసుడు అగ్నికి ఒక ఉపాయం చెప్పాడు. అగ్ని, పుష్కరిణిని పాత్రగా చేసుకుని అందులో అన్నం వండు. పాప వినాశాన్ని తీర్థంలో పప్పు, ఆకాశగంగ తీర్థంలో బెల్లం పరమాన్నము, దేవతీర్థంలో కూర, తుంబురు తీర్థంలో పులిహోర, కుమార తీర్థంలో వివిధ రకాల పిండి వంటలు, పాండు తీర్థంలో చారు, ఇతర తీర్థాల్లో కందమూల ఫలాలతో చేసే కూరలు వండు అన్నాడు శ్రీనివాసుడు. శ్రీనివాసుడి మహిమతో ఆ తీర్థాలన్నీ భారీ స్థాయి వంట పాత్రలుగా రూపొందాయి. అగ్నిదేవుడు సతీ సమేతంగా 6 రుచులతో కూడిన ఆహార పదార్థాలను సిద్ధం చేశాడు. అగ్నిదేవుడు అటు పిమ్మట శ్రీనివాసుని దర్శించుకుని ఇలా అన్నాడు. చిత్రాన్నం, దధ్యోజనం, తేనెతో పరమాన్నం, రకరకాల భక్ష్యాలు, అప్పాలు, కూరలు చక్కగా వండి సిద్ధం చేశాను. వివాహానికి విచ్చేసిన వారిని అందరినీ భోజనం ఆరగించమని ఆహ్వానించాడు శ్రీనివాసుడు. అప్పుడు బ్రహ్మ, శ్రీనివాస, భగవంతుడికి నివేదించకుండా భోజనం చేయటం అపచారం కదా. నీ వివాహ సంబంధమైన స్నాతకంలో ఆహారాన్ని ఎవరికి నివేద్యంగా సమర్పించాలో తోచకుండా ఉంది. మీరే సెలవియ్యాలి అన్నాడు.
ఘన నైవేద్యాన్ని స్వీకరించే అర్హత కలిగిన మహానైవేద్య భోక్త ఉన్నారు కదా కుమారా అన్నాడు శ్రీనివాసుడు చిరునవ్వుతో. మహానైవేద్య భోక్త అతడు ఎవరు జనక అన్నాడు బ్రహ్మ. ఇంకెవరు? చతుర్భుజ అహోబిల మహాబలుడు నరసింహదేవుడు, శ్రీనివాసుడు చిరునవ్వుతో అన్నాడు. బ్రహ్మదేవుడు అహోబిల నరసింహస్వామిని ఆహ్వానించాడు. ఆయనకు శాస్త్రసమ్మతంగా అర్పించి ఆహార పదార్థాలన్నిటినీ నివేదన చేశాడు. దేవతలు, మహర్షులు, గంధర్వులు, ఇతరులు బారులు తీరి కూర్చున్నారు. అష్టదిక్పాలకులైన ఇంద్రుడు, అగ్ని, యమధర్మరాజు, నిర్వతి, వరుణుడు, వాయుడు, కుబేరుడు, ఈశానుడు అందరికీ లోటు లేకుండా వడ్డించాడు. ఆహుతులందరూ భుజించిన అనంతరం శ్రీనివాసుడు బ్రహ్మను, పరమేశ్వరుణ్ణి, లక్ష్మిని, దిక్పాలకులను, అగ్నిని, ఆదిశేషుడిని, గరుత్మంతుడిని సహపంక్తిలో ఉంచుకుని అందరితో కలిసి భోజనం చేశాడు. ఆ రాత్రి అందరూ వెంకటాద్రి మీదనే విశ్రమించారు. మరుసటి ఉదయం వధువు పట్టణం అయిన నారాయణపురం బయలుదేరి వెళ్లేందుకు నిర్ణయం జరిగింది. మరునాటి ఉదయం శ్రీనివాసుడు సకల దేవతా సమూహంతో కలిసి ఆకాశరాజు పట్టణానికి పయనం కట్టాడు. తన వాహనం అయిన గరుత్మంతుణ్ణి అధిరోహించాడు శ్రీనివాసుడు. బ్రహ్మదేవుడు తన తెల్లహంస వాహనం ఎక్కాడు. శివుడు నందీశ్వరుని అధిరోహించాడు. ఇంద్రుడు ఐరావతం అనే నాలుగు దంతాల ఏనుగును, అగ్నిదేవుడు పొట్టేలును ఎక్కారు. యమధర్మరాజు పౌండ్రకం అనే పేరు కలిగిన మహిషాన్ని అధిరోహించాడు. వరుణుడు జలధి అనే మొసలి వాహనం మీద బయలుదేరాడు. కుబేరుడు భయంకరాకారుడైన నరవాహనం ఎక్కాడు. వాయువు జింకను అధిరోహించాడు. నైరుతి తన గార్ధబ వాహనం మీద బయలుదేరాడు. ఇతర దేవతా స్వరూపులైన గంధర్వులు, విద్యాధరులు, కిన్నెరలు, కింపురుషులు అందరూ తమ తమ వాహనాలపై శ్రీనివాసుడిని అనుసరించారు. వెంకటాద్రి నుంచి బయలుదేరిన ఆ దేవపరివారం అందరికీ కనువిందు చేస్తూ కదిలింది. నవగ్రహ దేవతలైన సూర్యుడు, చంద్రుడు, కుజుడు, బుధుడు, గురువు, శుక్రువు, శని, రాహువు, కేతువు తమ తమ దివ్యరథాలను అధిరోహించి బయలుదేరారు. దేవతా స్త్రీలందరూ తమ భర్తల వాహనాల మీద కూర్చున్నారు. మార్గమధ్యంలో ఉన్న పద్మతీర్థం అనే మహాపుష్కరిణి తన పరివారంతో సమీపించాడు శ్రీనివాసుడు. ఆ పుష్కరిణి సమీపంలో ఉన్న శుకయోగ ఆశ్రమాన్ని సందర్శించాడు. శుకమహర్షి భక్తి శ్రద్ధలతో అందజేసిన ఆతిథ్యాన్ని స్వీకరించి పరివారంతో పాటు ఆయన్ను కూడా వెంటేసుకుని నారాయణపురం వైపు తన మహాప్రయాణాన్ని కొనసాగించాడు. నారాయణపురంలో అంతఃపుర స్త్రీలు పద్మావతిని పెండ్లి కుమార్తెగా అలంకరించారు. పందిళ్లతో, తోరణాలతో నగరాన్ని అందంగా అలంకరించారు. సకల దేవతల సాక్షిగా జరగనున్న ఈ వివాహానికి నవరత్నాలతో అద్భుతమైన మండపాన్ని నిర్మించారు మహాశిల్పులు. వధువుగా అలంకరించబడిన పద్మావతిని ఏనుగు మీద కూర్చుండబెట్టి పరివార సమేతంగా మంగళవాద్యాలతో శ్రీనివాసుడికి ఎదురుగా తీసుకువెళ్లారు ఆకాశరాజు దంపతులు. ఎదుర్కోలు అనే వివాహ సంబంధమైన కార్యక్రమంలో వధూవరులైన పద్మావతి శ్రీనివాసులు ఒకరినొకరు చూసుకున్నారు. అప్పుడు ఆకాశరాజు దంపతులను నారదుడు శ్రీనివాసుడికి పరిచయం చేశాడు. నారాయణపురం ద్వారం వద్ద ఉన్న ఆలయంలో దుర్గను శ్రీనివాసుడు, పద్మావతి దర్శించి అర్చనలు చేశారు. తమ వివాహం నిర్విఘ్నంగా జరిగేలా దీవించమని ఇద్దరూ జగన్మాత అయిన దుర్గను వేడుకున్నారు. అనంతరం ఆకాశరాజు వధూవరులను నారాయణపుర వీధుల్లో ఊరేగించారు. పురస్త్రీలు వధూవరుల మీద అక్షతలు, పేలాలు, పుష్పాలు వర్షించారు. వధూవరుల అతిలోక సౌందర్యం పురజనులకు నేత్రపర్వం చేసింది. మహర్షులు పఠిస్తున్న వేదమంత్రాల ఘోష మంగళవాయిద్యాల శ్రావ్యమైన శబ్దాలతో శృతి కలిపింది. నవరత్నాలతో, పుష్పాలతో మనోహరంగా అలంకరించబడిన విడిది గృహంలో శ్రీనివాసుడు తన దేవతా పరివారంతో విడిది చేశాడు. ఆకాశరాజు సోదరుడు తొండమాన్ చక్రవర్తి ఆధ్వర్యంలో వరుని పరివారానికి విందు భోజనం అందజేయబడింది. ఆ రాత్రి గడిచి తెల్లవారింది. అది శుక్రవారం, దశమ తిథి. ఆ రాత్రి 13 ఘడియలకు సుముహూర్తం అయినందువల్ల పగలంతా వివాహపూర్వ కార్యక్రమాలు శాస్త్రోక్తంగా జరిగాయి. సాయంత్రం కాగానే ఆకాశరాజు బంధుమిత్ర పరివార సమేతంగా విడిదికి వెళ్ళి శ్రీనివాసుడిని కళ్యాణ మండపానికి సవినయంగా ఆహ్వానించాడు. ధరణీదేవి కాబోయే అల్లుడికి వశిష్ఠ మహర్షి సూచన మేరకు ఉపచారాలు చేసింది. శ్రీనివాసుడు తన పరివారం వెంటరాగా రాజనగరులోని కళ్యాణ మండపానికి విచ్చేశాడు. పురోహితుని సూచనను అనుసరించి ఆకాశరాజు స్వామి పుష్కరిణీ తీర్థంలో శ్రీనివాసుడి పాదాలను కడిగాడు.
వరుని కాళ్ళు కడగటానికి ధరణీదేవి నీళ్లు పోస్తూ ఉంటే పురుష సూక్తం పఠిస్తూ ఆయన పాదాలను కడిగాడు. కన్యాదాన సమయంలో ఆయన శ్రీనివాసునికి వజ్రకిరీటాన్ని, కంఠాభరణాలను, కేమందాలను, భుజకీర్తులను, వజ్ర కంకణాలను, బంగారుమలను, రత్నాలు చెక్కిన పాదుకలను బహూకరించాడు. మాంగళ్యధారణకు ముందుగా దేవగురు బృహస్పతి పద్మావతి ప్రవరను ఈ విధంగా పఠించాడు. అత్రిగోత్రంలో జన్మించినది, సువీరుని ముని మనుమరాలు, సుధర్ముని మనురాలు, ఆకాశరాజు పుత్రిక అయిన సౌభాగ్యవతి పద్మావతిని స్వీకరించు. అదేవిధంగా వశిష్ఠ మహర్షి శ్రీనివాసుని ప్రవరను పఠించాడు. వశిష్ఠ గోత్రోద్భవుడు, యయాతి ముని మనవడు, సూరసేనుని మనవడు, వసుదేవుని పుత్రుడు అయిన శ్రీనివాసునకు సౌభాగ్యవతి పద్మావతిని స్వీకరిస్తున్నాం. తదనంతరం ఆకాశరాజు శ్రీనివాసుని చేతికి కంకణం కట్టాడు. పద్మావతి చేతికి బృహస్పతి కంకణం కట్టాడు. వేదమంత్రాలతో పవిత్రం చేయబడిన మంగళసూత్రాన్ని శ్రీనివాసుడు పద్మావతి మెడలో కట్టాడు. వశిష్ఠ మహర్షి వేదోక్తంగా వధువు పద్మావతి చేత లాజహోమం చేయించాడు. దేవతలు, మహర్షులు, బంధుమిత్రులు అందరూ నవరత్నాలు కలిపిన అక్షింతలను వధూవరుల శిరస్సుల మీద వర్షించారు. మాంగళ్యధారణ అనంతరం వధూవరులను రత్న సింహాసనం మీద ఆసీనులను చేశారు. ఆకాశరాజు పాలగిన్నెను చేతిలో ఉంచుకుని అల్లుడిని పూజించాడు. వధువు పద్మావతి నాభిని పాలతో తుడిచి శ్రీనివాసుని మాతృమూర్తి స్థానంలో ఉన్న వకుళమాలికకు శ్రీ మహాలక్ష్మికి అప్పగింతలు చేశారు ఆకాశరాజు దంపతులు. వకుళమాలిక ఒక యుగానంతరం తన కోరిక తీరడంతో ఆనంద బాష్పాలు రాల్చింది. వధూవరుల వేషభూషణాలతో, అప్రాకృతమైన దివ్య సౌందర్యంతో, కిరీటాలతో, పూలమాలలతో కళ్లకు విందు చేస్తున్న శ్రీ పద్మావతి శ్రీనివాసుల మీద దేవతలు, మహర్షులు పుష్పవృష్టి కురిపించారు. సర్వే జనా సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. శుభం.